హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి ఎర్టిగా రెండు వేల పదిహేను ఆ, పదహారు రిజిస్ట్రేషన్. ఇది వచ్చేసి జెడ్డిఐ ప్లస్. జెడ్డిఐ ప్లస్ అంటే దీనికి వచ్చేసి ఆప్షన్స్, ఎర్టిగా వీడిఐ జెడ్డిఐ కంటే ఆప్షన్స్ వేరే వస్తాయండి. దీనికి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ప్లస్ ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, ఆ, మీకు ఆటో మిర్రరు ఫోల్డర్ వస్తుంది, ఆ, ఆటో స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, టచ్ స్క్రీన్ ఉంటుంది, రివర్స్ కెమెరా ఉంటుంది. టోటల్ వెనక బంపర్ ఉంది, ముందు బంపర్ ఉంది. ఒక లక్ష మూడు వేల కిలోమీటర్లు తిరిగిందండి. Diesel vehicle, seven seater vehicle. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. ఓన్లీ తెలంగాణ వెహికల్, తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి. మరి ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదు. వెహికల్ మీరు సిబిల్ బరాబర్ ఉంటే లోన్ మాత్రం మేము ఇప్పిస్తామండి, మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా. వెహికల్ వచ్చేసి ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. మారుతి ఎర్టిగా జెడ్డిఐ ప్లస్ డీజిల్ వెహికల్. ఇది వచ్చేసి ఒక లక్ష మూడు వేల కిలోమీటర్ తిరిగింది. దీని రేట్ వచ్చేసి ఆరు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు చెప్తామండి. ఆరు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు చెప్తాను. వెహికల్ వచ్చేసి మీరు చెక్ చేసుకోరి. బండి మాత్రం జెన్యున్గా ఉన్నది, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. మీరు కావాలంటే మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకొని, మేము చెప్పినట్టే ఉంటుంది వెహికల్ కూడా. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి. మీ అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి ఆ, తెలంగాణ వెహికల్ అండి. తెలంగాణ వాళ్ళకే పనిచేస్తే ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. ఫుల్ టాప్ ఎండ్ వెహికల్. దీని ఫుల్ వీడియో కూడా మా ఛానల్లో అప్లోడ్ చేస్తామండి, చూసుకోవచ్చు. ఈ వెహికల్ వచ్చేసి MANOJ CARS ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మీకు డైరెక్ట్ మా లొకేషన్కి రావచ్చు. మీరు ఎవరిని కూడా అడగాల్సిన అవసరం లేదు. మా ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు చాలా అంటే చాలా తీసుకొని వస్తాం. Okay friends, right.